Hi, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, బిజినెస్ గురించి, మీరు డెవలప్ అవ్వడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే బ్యాక్ బెంచింగ్ విత్ వివేక్ క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind. Nikila sarees are premium. They're not costly.
హ్మ్.
They are premium.
హ్మ్.
Why?
So, Nikila sarees అనడం కంటే handloom sarees are premium అనడం better.
Like at this point of time, for me, Nikila is handloom, handloom is Nikila.
<chuckles> Yeah! <laughs> Okay.
<laughs>
So, handloom శారీస్‌లో ఏమవుతుందంటే వివేక్, ఆహ్, ఒక saree తయారు చేయాలంటే దానికి raw material cost silk almost ఒక వన్ కేజ్ ఒక six thousand, six thousand five hundred per K G అట్లా ఉంటది. ఒక్కొక్క శారీకి లైక్ ఆహ్, ఒక హాఫ్ కేజ్ పైన సిల్క్ పడతది. డైస్, తర్వాత దాంట్లో జరీ అని చెప్పి అవి ఇవి అన్నీ ఇంకా రా మెటీరియల్స్ అన్నీ కలిపి వాటి కాస్ట్ అవుతది. దాని తర్వాత మళ్ళీ వీవింగ్ చార్జెస్ ఉంటాయి. ఒక saree నార్మల్‌గా వన్ వీక్ నుంచి ten days minimum, bare minimum one week లేనిది అసలు ఏ handloom saree రెడీ అవ్వదు. అన్ని ప్రీలూమ్ ప్రాసెస్‌తో కలిపి. అది చాలా తక్కువ టైమ్ అని చెప్పాలి. Like minimum
Process అన్నా కదా, ఏంటి? Can you explain the process little bit?
Process అంటే ఫస్ట్ మనకి రా సిల్క్ అదంతా వస్తుంది. రా సిల్క్ వచ్చిన తర్వాత అది మనం ప్రాసెస్ అయిన తర్వాత వీళ్ళు దాన్ని బ్లీచ్ చేస్తారు. బ్లీచ్ చేసి దానికి కావాల్సిన డైస్ చేసుకుంటారు. ఒక్కొక్క వీవ్‌లో ఒక్కొక్క టెక్నికాలిటీ ఉంటది. ప్లెయిన్ సిల్క్ saree అంటే అది డై చేసుకొని ఊరికే వీవ్ చేసేస్తారు. లేదు ఇప్పుడు పోచంపల్లి sarees ఉంటాయి. అవి టై అండ్ డై. మనం ముందే యార్న్ మీద వాళ్ళు డిజైన్ వేస్తారు. ఇప్పుడు నేను వేసుకుంది ఒక పోచంపల్లి saree. సో, దీనిపైన ఈ డిజైన్ అనేది ఈ యార్న్ పైనే టై అండ్ డై చేసేసి, మార్క్ చేసి, డైయింగ్ చేసి అప్పుడు వీవ్ చేస్తారు. వీవ్ చేసినప్పుడు అప్పుడు మనకు ఆ ప్యాటర్న్ విజిబుల్ అవుతది. ఇప్పుడు కాంచీపురం sarees ఉంటాయి. గద్వాల్ sarees ఉంటాయి. అవి ఆన్ లూమ్ మనకి డిజైన్ వచ్చేలాగా జకార్డ్స్ ఇన్‌స్టాల్ చేస్తారు. తర్వాత జామ్దాని అని ఉంటది. జామ్దాని అంటే ప్రతీదీ చేత్తో ఇలా కుట్టినట్టు, లూమ్ పైనే కుట్టినట్టు వీవ్ చేస్తారు. సో, అట్లా ఒక్కొక్క వీవ్‌కి ఒక్కొక్క టెక్నికాలిటీ ఉంటది. ఇప్పుడు పైతని కూడా ఒక జామ్దాని టెక్నికే. సో, ఆ టెక్నికాలిటీస్‌ని బట్టి మనకు ఒక్కొక్క saree ఎన్ని డేస్ పడుతుందనేది వేరీ అవుతది. సో, ఇక్కడ మనం కాలిక్యులేట్ చేసేది effort involved, labour charges, manual hours, తర్వాత రా మెటీరియల్స్, క్వాలిటీ ఇవన్నీ కలుపుకుంటే ఎంత లేదన్నా ఒక బేసిక్ సిల్క్ saree తయారవ్వాలంటే ఒక ఐదు, ఆరు వేలు మినిమమ్. అది బేసిక్ అసలు ఐదు, ఆరు వేలు అంటే లైక్ లిటరల్‌గా బేసిక్ సిల్క్ saree. నేను ఆహ్, అందులో మళ్ళీ చెప్తున్నాను. ఇది ప్యూర్ సిల్క్. మనకి మార్కెట్‌లో సిల్క్ sarees అని చెప్పేసి పాలియస్టర్ వస్తది. పాలియస్టర్ ఒక కేజీ ఒక three hundred, four hundred per K G ఉంటది. That is not a natural fibre మళ్ళీ. It's not eco friendly also.
It's a chemical generated fiber, right?
మన chemi yes. It's a synthetic fibre.
Right.
మనకి సిల్క్, మల్బరీ సిల్క్ అనేది ఆహ్, లేదు అంటే కాటన్ అనేది, ఖాదీ అనేది ఇవన్నీ న్యాచురల్ ఫైబర్స్. మనకి అవి ఫార్మ్స్ నుంచి వచ్చే వాటి నుంచి గూడా, కకూన్స్ నుంచి ఓకే. సో వీటి నుంచి వస్తాయి. అంటే it's biodegradable. అంటే it's not causing any harm to the environment. ఇన్ని ఎలిమెంట్స్ ఉన్న saree ప్రీమియం అవ్వకుండా ఎలా ఉంటది?
రైట్.
యాహ్!
సో ఒక ఇవన్నీ యాడ్ చేసుకున్నా కూడా there is one element which I've observed, that is the design element. Okay, and also the story element, right?
Design element. అవును. హ్మ్.
For example, I've seen నీ నీ పర్టికులర్ నీ విషయంలో చూసుకుంటుంటే నువ్వు ప్రతి ఒక్క ఇన్స్టాగ్రామ్ పోస్ట్ నువ్వు ఇన్స్టాగ్రామ్లో అమ్ముతావు కాబట్టి ప్రతి పోస్ట్ కింద నాకు ఒక క్యాప్షన్ ఉంటుంది అన్నమాట.
హ్మ్.
కొన్ని కొన్నిసార్లు క్యాప్షన్ చదువుతున్నప్పుడు పా నాకు ఇవ్వడానికి మా మమ్మీ తప్ప ఎవరు లేరు at this point of time.
హ్మ్. <chuckles>
నాకే అబ్బా మా మమ్మీకి ఇది ఈ అసలు ఎంత బాగుంది ఇది, ఇది మా మమ్మీ వేసుకుంటే ఎంత బాగుంటుంది, ఆ హ్యాపీనెస్ ఆ ఫీలింగ్ వస్తుంది అనమాట క్యాప్షన్స్ చదువుతున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ story again that also adds value కదా.
చాలా. ఎందుకంటే వివేక్, హ్యాండ్లూమ్ అనేది ఫర్ మీ ఇందాక మీరన్నట్టు saree is an emotion. Handloom is an emotion for me. ఇక్కడ ఒక saree చేస్తున్నారంటే ఇన్ని చేతులు. సో, మనం యూజువల్లీ తినేటప్పుడు స్పూన్‌తో కంటే చేత్తో తింటే ఆ హ్యాపీనెస్ అంటాం. జస్ట్ ఇమాజిన్ అన్ని చేతులు కలిపి ఒక saree చేస్తున్నారంటే ఎంత ప్రైస్‌లెస్ ఫీలింగ్ అది.
రైట్.
సో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉంటది. ఒకతనికి డిజైన్ ఇన్‌స్పిరేషన్ ఎక్కడ అంటే ఆకాశంలో చుక్కలు చూసి చేశానంటాడు.
వావ్.
చేస్తారు ఫోటో ఆహ్, స్టార్స్ డిజైన్ sarees అని చెప్పి, సన్ మూన్‌తో సన్ మూన్ డిజైన్స్ అని చెప్పేసి, అట్లా ఒక్కొక్కరు నేచర్ ఫ్లవర్స్‌తో ఎన్ని sarees అసలు. పీకాక్స్, లోటస్ ఇది జస్ట్ నేను జనరిక్‌గా చెప్తున్నాను.
రైట్. రైట్.
ఏ వీవ్‌లో తీసుకున్నా ఇవి చాలా కామన్‌గా యూజ్ చేసే డిజైన్స్. అండ్ వీటిలో కొత్త కొత్త డిజైన్ ఇంటర్వెన్షన్స్ చేస్తారు. చాలా అంటే టెక్నికల్ ట్వీక్స్ చేస్తారు. అంటే క్రాఫ్ట్‌ని కాపాడడానికి.
రైట్.
లైక్ ఇప్పుడు ఒక ఇల్లుని నార్మల్ ఫోర్ వాల్స్‌తో కట్టొచ్చు. కానీ ఎందుకు మనం ఇంకా దాన్ని ఇంటీరియర్స్ చేపించుకొని ఇవన్నీ చేస్తున్నాం?
It's ours, personal.
ఒక హ్యాపీ ఫీలింగ్ ఇస్తది మనకక్కడ ఉన్నప్పుడు.
Right right right
అలాగే ఒక శారీని అంత బ్యూటిఫై చేసి అంత ఎఫర్ట్ పెట్టేది కూడా వేసుకున్న వాళ్ళకొక సాటిస్ఫాక్షన్ ఉంటది.
రైట్.
అండ్ వేసుకున్న వాళ్ళకే కాదు, చూసే వాళ్ళకి కూడా ఇంత బావుంది. ఇంత క్రాఫ్ట్‌మెన్‌షిప్ ఉంది మన దగ్గర. It's not just about show off. మన కల్చర్‌ని చూపించడం. మన ఇండియాలోనే ఉంది. ఇంతమంది వీవర్స్ అనేది హోల్ వరల్డ్‌లో తీసుకుంటే ఇండియాలో ఉన్నంత డైవర్స్డ్ వీవింగ్ టెక్నిక్స్, మెథడాలజీస్ ఏ కంట్రీలో ఇన్ని ఒకే దగ్గర ఉండకపోవచ్చు. వేరే కంట్రీస్‌లో వీవింగ్ ఉంది. బట్ ఇన్ని టెక్నిక్స్ అనేది like we are blessed and fortunate to have such diverse culture around us.
సో, ఇది మనము జస్ట్ ఒక పీస్ ఆఫ్ క్లాత్ కంటే దానికున్న స్టోరీ చెప్తే చాలామందికి తెలీదు. లైక్ మీకు తెలిసుండకపోవచ్చు ఒక story.
Right, Absolutely.
So, ఇప్పుడు నేను వచ్చి ఇది ఒక స్టోరీ, దీనికి ఉన్న స్టోరీ అంటే you will learn, you will teach someone else. మన ఫ్యూచర్ జనరేషన్స్ నేర్చుకుంటాయి. అప్పుడు మన క్రాఫ్ట్ అనేది ప్రిజర్వ్ అవుతది.
Right
Rather than just saying it's a saree, దాని టెక్నికాలిటీస్ తెలియకుండా, ఏం తెలియకుండా కొనే వాళ్ళకి కూడా అర్థం కాదు.
right
Why should you buy that saree? అసలు ఎందుకు కొంటున్నావు ఆ saree? నచ్చి కొంటున్నావా? ఓకే. సరే, మన నానమ్మల చీరలుంటాయి, అమ్మమ్మల చీరలుంటాయి కబోర్డ్‌లో. వాటికి వాళ్ళు స్టోరీలు చెప్తారు వివేక్ ఇంకా. ఇది నా పెళ్ళప్పుడు కొనుక్కున్నాను. నేను ట్వంటీ రూపీస్ పెట్టి కొన్నాను.
అవునవును.
నేను seventy rupees పెట్టి కొన్నాను.
Right రైట్
సో, ఆ జాయ్ ఉంటది. మనం పాత వస్తువులు పట్టుకున్నప్పుడు ఒక హ్యాపీనెస్ ఉంటది. సో, ఇప్పుడు చేసేటివి కూడా మన జనరేషన్స్‌కి పాస్ చేయాలంటే వాటికి ఒక స్టోరీ ఉంటే ఎంత బావుంటదో అది తెలిస్తే దాన్ని చెరిష్ చేసుకోవచ్చు.
Beautiful said, beautiful said.